అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. చాలా రోజులైన వీడియోలు చేయక కొన్ని సమస్యల వల్ల చేయలేకపోయాను. ఇక నుంచి ప్రతి వీడియోని మీ ముందుంచుతాను. మనం ఒక one one and half month back అంటే ఒకటిన్నర నెలల క్రితం ఈ పదవ తరగతి నూతన పాఠ్య పుస్తకాన్ని గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అందులో మొదటి పాఠ్యాంశాన్ని గురించి వివరించాను. రెండవ పాఠ్యాంశాన్ని గురించి అది గద్యాంశం కాబట్టి సులువుగానే ఉందని వివరించలేదు. మూడవ పాఠ్యాంశమైనటువంటి శతకమాధుర్యం మన పాఠ్యాంశంలో ఒక నాలుగు పద్యాలను గురించి వివరించాను. ఈ నాలుగు పద్యాలలో అందులో మొదటిది మారద వెంకయ్య గారు రాసిన భాస్కర శతకం గురించి, భాస్కర శతకంలో ఒక పద్యం, దూర్జటి మహాకవి రాసినటువంటి కాళహస్తీశ్వర శతకం నుంచి ఒక పద్యం, అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాళికాంబ సప్తశతి అనే శతకం నుంచి ఒక పద్యం, అలాగే వేమన రాసినటువంటి పద్యాన్ని గురించి వివరించుకోవడం జరిగింది. ఇవాటి తరగతిలో ఏనుగు లక్ష్మణ కవి గారు రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆణిముత్యాల లాంటి ఒక రెండు పద్యాలను గురించి వాటి తరగతిలో మనం వివరించుకుందాం. ముందుగా ఈ శతకమాధుర్యం అనే పాఠ్యాంశంలో ఎన్నో విలువలను తెలియచేస్తాయి. అటువంటి విలువలు మన జీవితంలో మనం అన్వయించుకోవడానికి సులువుగా ఒక మార్గాన్ని చూపిస్తాయి. ఎందుకంటే సులువుగా మార్గాన్ని చూపించడం అంటే ఇక్కడ నా ఉద్దేశం ప్రతి ఒక్కరిలో ఉన్నతమైనటువంటి విలువలు నింపి ఆ ఉన్నతమైనటువంటి విలువల ద్వారా వాళ్ళు సులువైనటువంటి మార్గాల్లో అంటే తెలివితేటలు సంపాదించుకున్నటువంటి వ్యక్తులుగా తయారయ్యి సులువైన మార్గాలను ఎన్నుకోవడం జరుగుతుంది, అలా ప్రయాణించడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడు చెప్పుకునేటువంటి మనం మిగిలిన ఐదో పద్యాన్ని ఆరో పద్యానికైనా మనం ఒకసారి చూస్తే, ఇది ఈ రెండు పద్యాలని కూడా ఏనుగు లక్ష్మణ కవి గారు రాస్తారు. ఈయన పదిహేడు వందల ఇరవై ఇరవై సంవత్సరం నుంచి పదిహేడు వందల ఎనభై సంవత్సరం మధ్యకాలంలో జీవించి ఉన్నాడు. ఈయన కాకినాడ జిల్లాలోని పెద్దాడ అనేటువంటి గ్రామంలో పేరమాంబ తిమ్మకవి అనేటువంటి దంపతులకి ఈయన జన్మించడం జరిగింది. ఈయన జీవించి ఉన్నంతకాలం తెలుగు సాహిత్యంలో తనదైనటువంటి శైలిలో రచనారంగంలో అడుగెట్టి ఎంతగానో కృషి చేశారు. రామేశ్వర మహత్యం, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యం, రామవిలాసం, సుభాషిత రత్నావళి అనేటువంటి రచనల్ని రాయడం జరిగింది. మనం చెప్పుకునేటువంటి ఈ పద్యాలు కూడా ఆయన రాసినటువంటి సుభాషిత రత్నావళి. ఈ సుభాషిత రత్నావళిని గుర్తుకు రాగానే సంస్కృతంలో భర్తృహరి, ఈ భర్తృహరి రాసినటువంటి సుభాషిత త్రిశతి, సుభాషిత అనేటువంటి పుస్తకంలో శ్లోకాల రూపంలో నైతిక విలువలు బోధించేటువంటి శ్లోకాలను రాశాడు. ఆ శ్లోకాల భావాలని తెలుగులో పద్యాల రూపంలో సుభాషిత రత్నావళి అనేటువంటి పేరుతో ఏనుగు లక్ష్మణ కవి గారు అనువదించడం జరిగింది. ఆయన రాసినటువంటి సుభాషిత రత్నావళి నుంచి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి రెండు పద్యాలు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇకపోతే ఈ ఏనుగు లక్ష్మణ కవి గారికి ఏనుగు అనేటువంటి బిరుదు అంటే పెద్దాపుర సంస్థానాధీశులు ఏనుగును బహుమతిగా ఇచ్చారు. ఆనాటి నుంచి ఈయనని ఏనుగు లక్ష్మణ కవిగా, లక్ష్మణ కవిని ఏనుగు లక్ష్మణ కవిగా పిలవడం జరుగుతుంది. అదే ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. కాబట్టి ఏనుగు లక్ష్మణ కవిగానే చలామణిలో ఉన్నారు. ఈ పద్యాలలో ఒక మంచివాడు, నీతివంతుడైనటువంటి వ్యక్తి ఎటువంటి మార్గంలో వెళ్తాడు, ఎటువంటి తత్వాన్ని అవలంబిస్తాడన్న విషయాలను చాలా చక్కగా వివరించారు. చాలా జాగ్రత్తగా వినండి, పాడి వినిపిస్తాను, అర్థవంతంగా వినండి. ప్రతిపదార్థం కూడా ముఖ్యం, ఎందుకంటే స్టేట్ బోర్డులో ప్రతిపదార్థం లేకపోయినా సిబిఎస్ఈ చదివేటువంటి విద్యార్థులకు ప్రతిపదార్థ పద్యాలు అనేటివి ఉన్నాయి. అది ఈసారి కొత్తగా రాసేటువంటి పిల్లలకు ఉందో లేదో ఇంకా ప్రశ్నాపత్రం ప్రశ్న నమూనా పత్రం వస్తే కానీ తెలియదు. అలాగని పద్యాలు మాత్రం తప్పకుండా నేర్చుకోండి. పద్యాలు నేర్చుకుంటే ప్రతిపదార్థాలు మనం సులువుగా రాయొచ్చు. చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా వింటే, ఒక్కసారి వింటే ఏ పద్యాన్నైనా మనం చక్కగా సులువుగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. చాలా జాగ్రత్తగా వినండి.
ఏనుగు లక్ష్మణ కవి గారు చాలా చక్కగా వివరించినటువంటి పద్యం. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతిం చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబప్పుడు పొందని నియతమై గాని యుగాంతంబునన్. నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా నిత్యంబు ధీరోత్తముల్. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతిం చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబప్పుడు పొందని నియతమై గాని యుగాంతంబునన్. నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా నిత్యంబు ధీరోత్తముల్.
ఎంత చక్కగా వివరిస్తున్నాడో చూడండి పద్యంలో. నీతి ప్రౌఢ విహారులు ప్లస్ అయిన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతిం ప్లస్ చెందిన ఖ్యాతిం చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబు ప్లస్ అప్పుడు పొందని నియతము ప్లస్ I నియతమై గాని యుగాంతంబునన్ యుగా ప్లస్ అంతము యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా నిత్యము ధీరోత్తముల్. ఎంత చక్కగా వివరిస్తున్నాడో చూడండి ఏనుగు లక్ష్మణ కవి గారు. నీతి ప్రౌఢ విహారులైన గొప్ప నీతివంతులైన నిపుణుల్, తెలివైనటువంటి వాళ్ళు, నేర్పులు అంటే నీతిపరులు, నిందింపని మెచ్చని తిట్టని లేదా పొగడని, ఖ్యాతిం చెందిన సంపదల్ నిలువని, ఖ్యాతి అంటే పేరు ప్రఖ్యాతలు, పేరు ప్రఖ్యాతలతో ఐశ్వర్యాలు ఉన్నా గాఢంబుగా సాగని లేదా గాఢంబుగా అంటే అవి ఎక్కువగా పోయినా అంటే ఆ సంపదలన్నీ పోయినా, అప్పుడు అప్పటికప్పుడే ఘాతంబు పొందని, ఘాతంబు అంటే కీడు లేదా హాని, హాని పొందని అంటే హాని కలిగిన, యుగాంతంబునన్ యుగం పూర్తయ్యే సమయంలో, నియతమైన గాని యుగాంతం పూర్తమయ్యే సమయంలో నియతమైన అంటే ఇక్కడ మరణం అనేది వచ్చి కలిగిన అంటే కానీ వచ్చిన, ధీరోత్తముల్ ధైర్య గుణం కలిగినటువంటి వాళ్ళు, గొప్పవాళ్ళు ఎవరైతే ఈ గొప్ప నీతిమంతులు, నిత్యంబు ఎల్లప్పుడూ నీతి శ్లాఘ్య పదము నీతి చేత నీతి చేత పొగడబడినటువంటి స్థితికి తప్పరు కదా, విడిచిపెట్టరు. అంటే నీతి మార్గాన్ని, నీతి శ్లాఘ్య పదము, ఆ నీతిని ఎప్పటికీ కూడా తప్పరు, విడిచిపెట్టరు. అంటే నీతిపరులైనటువంటి నేర్పులు తిట్టినా పొగిడినా, కీర్తి ఉన్నా కీర్తి పొంది పొందినా, ఐశ్వర్యాలు ఉన్నా లేదా అవి తొలగి నాశనం అవి పోయినా, అప్పటికప్పటికే హాని కలిగినా, మరణమే సంభవించినా కానీ గొప్పవారు నీతిమంతులనేటువంటి వాళ్ళు ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా నీతి మార్గాన్ని తప్పరు, నీతి మార్గాన్ని తప్పరు అని ఇక్కడ చాలా చక్కగా వివరించాడు. సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొకసారి చూడండి.
ప్రతిపదార్థం: నీతి ప్రౌఢ విహారులైన గొప్ప నీతిమంతులైన నిపుణులు, నీతిపరులు లేదా నేర్పులు, నిందింపని మెచ్చని, తిట్టి తిట్టని పొగడని, ఖ్యాతిం చెందిన కీర్తి పొందిన, సంపదలు నిలువని అంటే ఐశ్వర్యాలు ఉన్నా, గాఢంబుగా సాగని అవి ఎక్కువగా పోయినా, అప్పుడే అప్పుడే ఘాతంబు పొందని హాని కలిగిన, యుగాంతంబునన్ యుగం పూర్తయ్యే సమయంలో నియతమై నియతమైనన్ కానీ అంటే మరణం సంభవించిన, ధీరోత్తముల్ గొప్పవారు ధైర్యం గలవారు, నిత్యంబు ఎల్లప్పుడూ నీతి శ్లాఘ్య పదము నీతి మార్గాన్ని తప్పరు కదా, విడిచిపెట్టరు కదా, ఖచ్చితంగా విడిచిపెట్టరు. నీతిపరులను నిందించినా పొగిడినా సంపదలు ఉన్నా పోయినా హాని కలిగించినా యుగాంతమై వచ్చి మరణం సంభవించిన గొప్పవారు మాత్రం ఎప్పుడూ నీతి మార్గాన్ని తప్పరు కాక తప్పరు అని ఇక్కడ ఈ పద్యంలో ఏనుగు లక్ష్మణ కవి గారు వివరించారు. సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఆరో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఇది కూడా ఏనుగు లక్ష్మణ కవి గారు రాసినటువంటి పద్యమే. చాలా ముఖ్యమైనటువంటి పద్యం, ప్రతిపదార్థ పద్యం. ఒకసారి పాడి వినిపిస్తాను చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. తెలివియుకింతలేని ఎడన్ తృప్తుడనై, తెలివియుకింతలేని ఎడన్ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తిన్. తెలివియుకింతలేని ఎడన్ దృప్తుడనై కరిభంగి సర్వమున్ కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తిన్. తొల్లి ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధించుక బోధశాలినై తెలియని వాడనై మెలంగితిం. తొల్లి ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధిన్ ఇంచుక బోధశాలినై తెలియని వాడనై మెలంగితిన్. గతమయ్యే నితాంత గర్వమున్ గతమయ్యే నితాంత గర్వమున్. తెలివి ఒక ఇంత, ఒక ప్లస్ ఇంత, ఒకింత లేని ఎడన్ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తిని ప్లస్ అంచు గర్వితమతిన్ విహరించితిన్. తొల్లి ఇప్పుడు, తొల్లి ప్లస్ ఇప్పుడు, తొల్లి ఇప్పుడు, ఇది కూడా ఎడాగమ సంధి. తెలివి ప్లస్ ఒకింత, తెలివి యొక ఇంత, అది కూడా ఎడాగమ సంధి. ఉజ్వలమతులు ప్లస్ అయిన ఉజ్వలమతులైన, పండితుల పండిత పండితుల సన్నిధిని ప్లస్ ఇంచుక సన్నిధినించుక, బోధనశాలిని ప్లస్ I బోధనాశాలినై, తెలివి కలవాడ అంటే తెలియని వాడను ప్లస్ I తెలియని వాడనై, మెలంగితిన్ గతమయ్యే నితాంత గర్వమున్. ఏనుగు లక్ష్మణ కవి గారు ఇక్కడ చాలా చక్కగా వివరిస్తున్నారు చూడండి. తొల్లి మొదట్లో, తెలివి ఒకే ఇంత లేని ఎడన్, కొద్దిగా అంటే తెలివి జ్ఞానం అనేది కొద్దిగా కూడా లేనప్పుడు, దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు, గర్వముతో ఏనుగుల అంతా తెలుసుకుంటున్నా తెలుసుకున్నానంటూ గర్వితమతిన్ విహరించి తిన్ గర్వపు బుద్ధితో తిరిగాను. తెలివి కొద్దిగా అంటే ఇక్కడ చూడండి, జ్ఞానం కొద్దిగా కూడా లేనప్పుడు గర్వంతో ఏనుగుల అంతా తెలుసు అని గర్వబుద్ధితో తిరిగాను, విహరించాను. ఇప్పుడు ఇప్పుడు ఉజ్వలమతులైన అంటే ఉజ్వలమతులు, ఉజ్వలం అంటే కాంతి, ప్రకాశించే మతి అంటే జ్ఞానం కలిగినటువంటి పండితుల సన్నిధిన్ విద్వాంసుల దగ్గర ఇంచుక కొద్దిగా బోధశాలినై తెలుసుకున్నటువంటి వాడినై, తెలియని వాడనై ఏమీ తెలియదు తెలుసుకున్నవాడను, తెలియదని తెలుసుకున్నాను, మెలగితిన్ ప్రవర్తించాను. ఏం చేశాడు? ఇప్పుడు పండితుల దగ్గర, మహాపండితుల దగ్గర కొద్దిగా ఏదో తెలుసుకుని ఏమీ తెలియని వాడనై ప్రవర్తించాను. నితాంత గర్వమున్గతమై, కాబట్టి నితాంత నాలో ఉన్నటువంటి అధిక గర్వం గతమయ్యే గడిచిపోయినదైంది. మొదట్లో ఏం చేశాను? జ్ఞానం కొద్దిగా కూడా లేనప్పుడు గర్వంతో ఏనుగుల అంతా తెలుసుకున్నాను అంటూ గర్వబుద్ధితో తిరిగాను. కానీ నేడు మహాపండితుల దగ్గర కొద్దిగా తెలుసుకుని ఏమీ తెలియని వాడని ప్రవర్తిస్తున్నాను. ఇప్పుడు నాలో కొద్దిగా అధిక గర్వం కూడా గడిచిపోయింది, తగ్గిపోయింది అంటూ చెప్పాడు. అంటే మనిషి అనేటువంటి వాడు అన్నీ తెలుసు అనుకోవడం తప్పు, అలా అని గర్వంతో ఉండకూడదు. అంటే అన్నీ తెలిసిన వాడనని గర్వంతో ఎప్పటికీ ఎన్నటికీ ప్రవర్తించకూడదు. అది ఇక్కడ ఇటువంటి సత్యాన్ని ఏనుగు లక్ష్మణ కవి గారు ఇక్కడ చెప్పడం జరిగింది. అర్థమైంది అనుకుంటాను. మొదట్లో జ్ఞానం కొద్దిగా కూడా లేనప్పుడు గర్వం కలవాడినై ఏనుగులా అంతా తెలుసుకున్నానంటూ గర్వబుద్ధితో తిరిగాను. నేడు, ఇప్పుడు అంటే నేడు ప్రకాశించే జ్ఞానం కలిగినటువంటి అంటే ఉజ్వల కాంతి కలిగినటువంటి విద్వాంసుల దగ్గర కొద్దిగా తెలుసుకుని ఏమీ తెలియని వాడనే ప్రవర్తిస్తున్నాను.
నాలో ఉన్నటువంటి అధిక గర్వం కూడా ఇప్పుడు గడిచిపోయింది, గతమైపోయింది, పాతదైపోయింది అంటూ ఇక్కడ చాలా చక్కగా వివరించారు ఏనుగు లక్ష్మణ కవి గారు. అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిపదార్థ పద్యాలు చాలా సులువుగానే ఉంటాయి. మనకు పద్యాలు చదివేటప్పుడు కొంచెం కఠినంగా అనిపించినా దాని భావం తెలుసుకొని అప్పుడు ఆ పద్యాన్ని ఎప్పుడైతే మనం చదువుతామో అది కూడా సులువు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పద్యాలు నేర్చుకునేటప్పుడు ఒకసారి చదివిన తర్వాత ఆ పద్యం యొక్క భావాన్ని అర్థం చేసుకుని తద్వారా పద్యం నేర్చుకుంటే అందరికీ సులువుగా హాయిగా ఆ పద్యం నేర్చుకోవడానికి ఎటువంటి కష్టతరము లేకుండా ఉంటుంది. ఇది నా యొక్క మనవి. ఇక తర్వాత పద్యాన్ని కానీ చూసినట్లయితే,
ఏడో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ యొక్క పద్యాన్ని శ్రీమతి దామర్ల సుందరిమణి గారు రాశారు. ఈమె పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినటువంటి కవయిత్రి. గంజి నాగమాంబ శ్రీరాములు అనేటువంటి దంపతులకు పల్నాడు పల్నాడులోని చెర్లగుడిపాడు అనేటువంటి గ్రామంలో ఈమె జన్మించారు. భర్త దార్ల శేషయ్య గారు, ఈయన రామచంద్రాపురం నివాసి. ఈమె గురుబోధకురాలు, తత్వజ్ఞానిగా, యోగినిగా బాగా ప్రఖ్యాతిగాంచారు. ఈమె రాసినటువంటి భావలింగ అనేటువంటి శతకం నుంచి ఈ యొక్క పద్యాన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఒకసారి ఆ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే చాలా సులువైనటువంటి పద్యం, చాలా జాగ్రత్తగా వినండి. భావమెట్టులుండె పలుకట్టిదయ్యుండు పలుకులెట్టివైన పనులు అట్లు పనులననుసరించి ఫలములు చేకూరు పాపభయ విభంగ భావలింగ పాపభయ విభంగ భావలింగ భావమెట్టులుండె పలుకట్టిదయ్యుండు పలుకులెట్టివైన పనులు అట్లు పనులననుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ. ఎంత చక్కగా వివరించిందో చూడండి. పాప భయ విభంగ భావలింగ అంటే పాపాన్ని, అంటే పాపం వల్ల కలిగేటువంటి భయాన్ని అడ్డుకునే ఓ భావలింగేశ్వర స్వామి. భావమెట్టులుండె పలుకట్టి ధైయుండు, భావము మన మనసులోని భావం ఎలా ఉంటే మన మాట అలాగే ఉంటుంది. పలుకులెట్టివైన పనులు అట్లు అంటే మాటలు, మన మాటలు ఎలాంటివైతే పనులు కూడా అలాగే ఉంటాయి.
పనులననుసరించి ఫలములు చేకూరు. కాబట్టి మనం చేసేటువంటి పనులను అనుసరించే ఫలితాలు అనేటివి సమకూరుతూ ఉంటాయి అని చక్కగా వివరించారు. అంటే మన మనస్సులోని భావం ఏ విధంగా ఉంటుందో మన మాట అలాగే ఉంటుంది. మాట ఎలా ఉంటే పనులు అలాగే ఉంటాయి. పనులను అనుసరించే ఫలితాలు అనేటివి వస్తాయి. కాబట్టి మనిషి అనేటువంటి వాడు ఎప్పుడూ కూడా వీటిని, అంటే ఇక్కడ మనకు చెప్పినటువంటి విషయాలు త్రికరణములు, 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 త్రి అంటే మూడు, త్రికరణ శుద్ధితో ఉండాలి అంటాడు. ఈ మూడు శుద్ధిగా ఉండాలంటే మన పలుకులు అంటే మన మనసు శుద్ధిగా ఉండాలి, మన మాట శుద్ధిగా ఉండాలి, మనం చేసేటువంటి పని శుద్ధిగా ఉండాలి. వీటిని త్రికరణ శు త్రికరణములు అంటాం. ఈ త్రికరణములు వల్లనే ఫలితాలు అనేటివి మనకు చేకూరుతాయన్నటువంటి సత్యాన్ని ఇక్కడ చెప్పింది. మనసులోని భావం ఎలా ఉంటే మాట అలా వస్తుంది, మాట ఎలా ఉంటే మనం చేసే పనులు అలా ఉంటాయి, పనుల వల్లనే పనులు అనేటివి సమకూరుతాయి. అంటే త్రికరణ శుద్ధి వల్లనే పనులు అనేటివి సమకూరుతాయన్న సత్యాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. ఇక ఎనిమిది ఈ పద్యం సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఎనిమిదవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఇక ఎనిమిదవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఇది కుప్పుస్వామి శతకం నుంచి తీసుకోవడం జరిగింది. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు, ఈయన పదహైదు అంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో కృష్ణా జిల్లా అంగలూరులో జన్మించాడు. ఒక న్యాయవాదిగా వృత్తిలో ఉండి ఒక నాటక రచయితగా, కవిగా, అవధానిగా ఎదిగాడు. కుప్పుస్వామి శతకం, సూతపురాణం, కూని, రాణా ప్రతాప్ వంటి రచనలు కూడా రాయడం జరిగింది. చివరికి తెనాలిలో పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో చనిపోవడం జరిగింది. ఈయన రాసినటువంటి కుప్పుస్వామి శతకం నుంచి ఒక చక్కటి పద్యం, ఒక మంచి నీతిని తెలిపేటువంటి పద్యం ఒకసారి పాడి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. మాతృభాషయందు మాతృదేశమందు మమత లేనివాడు మనుజుడగునే, తగని తగని మమతయుండు మృగపక్షి జాతికిన్ కూడన్ తెలియవలే కుప్పుస్వామి. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే, తగని మమతయుండు మృగపక్షి జాతికిన్ కూడా తెలియవలే కుప్పుస్వామి.
ఎంత చక్కగా వివరించాడు చూడండి కుప్పుస్వామి. ఓ కుప్పుస్వామి, మాతృభాష యందు అంటే మన మాతృభాష మీద, మాతృదేశమందు మనం పుట్టినటువంటి ఆ దేశం మీద మమత లేనివాడు మనుజుడగునే. అంటే మమత అంటే ప్రేమ లేని వ్యక్తి మనిషి అవుతాడా, మానవుడవుతాడా? మృగపక్షి జాతికిన్ కూడా అంటే జంతువులు, ఇక్కడ పక్షులు, ఈ జాతులకు కూడా తగని మమతయుండు తెలియవలే, చాలా ప్రేమ అనేది ఉంటుంది. అంటే మాతృభాష మీద తన అంటే తన భాష మీద తన దేశం మీద అభిమానం లేనివాడు మనిషి కాదు. జంతువులు, పక్షులు, వివిధ జాతులు కూడా వాటికి వాటి జాతి మీద అభిమానం అనేది ఉంటుంది. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అంటే ఈ సత్యం ద్వారా ప్రతి ఒక్కరూ ఏం అలవర్చుకోవాలని చెప్తున్నాడు ఇక్కడ? ఒకే విషయాన్ని చెప్తున్నాడు. మాతృభాష యందు మాతృదేశమందు అభిమానాన్ని ఏర్పరచుకోవాలన్నటువంటి తత్వాన్ని, సత్యాన్ని ఇక్కడ చెప్పాడనమాట. సులువైనటువంటి పద్యం. ఇక తొమ్మిదో పద్యాన్ని ఈ తరగతిలో బోధించుకొని మిగిలిన రెండు పద్యాలని తర్వాత తరగతిలో అంటే తర్వాతి భాగంలో బోధించుకుందాం. తొమ్మిదో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే తొమ్మిదో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు రాసినటువంటి పద్యం. ఈయన ఇరవయో శతాబ్దానికి చెందినటువంటి కవి. ఏలూరు జిల్లా దొరసానిపాడు గ్రామంలో జన్మించాడు. హరిహరనాథ శతకాన్ని రాశాడు. ఆ శతకం నుంచి ఒక చక్కటి పద్యం. ఇది కాదదియును అది కాదిదియును ఇది అదియు వదలి ఏదియో పదరున్ వదలని ముదములన్ పొదలగా అదవదపడి చెదరి ఎదడన్ అదవదపడి చెదిరి ఎడంద హరిహరనాథ. ఇది కాదదియును అది కాదిదియును ఇది అదియు వదలి ఏదియో పదరున్ వదలని ముదములన్ పొదలగా అదవద పడి చెదిరి ఎడంద హరిహరనాథ. హరిహరనాథ, ఓ హరిహరనాథుడా, ఓ మహావిష్ణు స్వరూపుడా. అంటే ఇక్కడ మహావిష్ణువు హరిహరుడు, ఓ విష్ణు శివస్వరూపుడైనటువంటి ఓ దేవా. ఇది కాదదియును ఇది ఇది కాదది అంటూ, అది కాదిదియును అది కాదు ఇది అంటూ, ఇది అదియు వదలి ఈ రెండు వదిలేసి రెండు వదిలేసి వదలని ముదములన్ విడువని ఆనందాలతో పొదలగా వృద్ధి చెందగా
ఎడధన్ మనసు అదవదపడి అంటే కలత చెంది, చెదిరి ఏదియో వదరున్ అంటే ఏకాగ్రత అంతా పోయి ఏమిటేమిటో వాగుతూ ఉంటుంది మనసు. అంటే అది అది కాదిది, ఇది కాదది అంటూ రెండూ వదిలేసి మనసు చక్కగా ఆనందంతో పరిగెట్టేటప్పుడు కలత చెంది ఏకాగ్రతను చెడగొట్టుకుని ఏదేదో వాగు మాట్లాడుతూ ఉంటుంది. తద్వారా మనం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నిర్విఘ్నంగా జరగవు. అవన్నీ కూడా చల్లా చెదురైపోతాయి, అవన్నీ విఫలమవుతాయి. కాబట్టి అది కాదు ఇది, ఇది కాదు ఇది అంటూ రెండు వదిలేసి మనసును చక్కగా ఆనందంగా ఉంచుకోవాలి. ఒకవేళ అది కాదు ఇది ఇది ఆలోచనలో మనసు కలత చెంది మన మనసు మనలో ఉన్నటువంటి ఏకాగ్రతను చెడగొట్టుకుని ఏదేదో వాగేలా చేస్తుంది మనసు. తద్వారా మనం చేయాల్సిన పనులన్నీ కూడా విఫలమవుతాయి అన్న సత్యాన్ని ఇక్కడ షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు వివరించారు. చాలా చక్కగా ఉన్నటువంటి పద్యం. ఇక్కడి వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలపండి, వాటికి సరైన సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇకపోతే మిగిలిన పదో పద్యాన్ని పదకొండవ పద్యాన్ని నెక్స్ట్ భాగంలో వివరిస్తాను. అది కూడా త్వరగానే వివరిస్తాను, ఎక్కువ రోజులు కూడా రేపు ఎల్లుండిలోనే. ఇది వీడియో అప్లోడ్ చేయన ఒకటి రెండు రోజుల్లోనే దాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వినండి. పదో తరగతి విద్యార్థులైతే సులువుగా అర్థం చేసుకొని మీరు చదువుకొని మంచి మార్కులు సాధించి ఉన్నత స్థితికి చేరగలరని ఆశిస్తున్నాను. ఇక్కడ వరకు ఎటువంటి సందేహాలు లేవు కాబట్టి ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఎవరైనా నాకు ఏదన్నా సహాయం చేయదలిస్తే అక్కడ సూపర్ thanks ద్వారానో లేదంటే జాయిన్ బటన్ ద్వారానో జాయిన్ అయ్యి మెంబర్షిప్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి అమౌంట్ని సెలెక్ట్ చేసుకొని తద్వారా కూడా నాకు సహాయాన్ని అందించవచ్చు. నమస్కారం. తప్పకుండా మీకు అందరికీ సులువైన రీతిలోనే పాఠాలు నేను బోధించి సులువైన మార్గంలోనే మీకు అందిస్తాను.